నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని ఈదులగుంట ఈద్గాలో ముస్లిమ్స్కు అత్యంత పవిత్రమైన రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులు ఎంతో ఘనంగా రంజాన్ వేడుకను జరుపుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర మైనారిటీ కార్యనిర్వహణ కార్యదర్శి షాకీర్ అలీ మాట్లాడుతూ, నియోజకవర్గంలోని మైనారిటీలకు పెద్దపీట ఇస్తూ గెలిచిన 3 నెలల్లోనే ఈద్గాను చాలా సుందరీకరంగా తీర్చిదిద్ది తండ్రికి తగ్గ తనయుడుగా మంచి గుర్తింపు తెచ్చుకున్న మా స్థానిక ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి ఈద్ ముబారక్ మరియు ధన్యవాదాలు అని షాకీర్ అలీ తెలిపారు.
జరుపుకున్న సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు చెప్తూ, అలాగే స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి సహకారంతో మేము ఈరోజు ఈద్గాలో పనులన్నీ చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఎంతో పవిత్రమైన నమాజ్ వాల్ కట్టుకోవడం జరిగింది. ఉజూఖానా చేసుకున్నాం, షాదీ మహల్, ఇవి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ప్లాట్ఫామ్ ఇవన్నీ కూడా చేసుకున్నాం. గెలిచిన 3 నెలల్లో ఆయన వచ్చి మీకేం కావాలా, మీకేం సమస్యలు అని అడిగారు. చేయిస్తానన్నారు. కరెక్ట్గా జనవరి నెలలో వచ్చారు. మీకేం కావాలా అన్నారు. ఇవి కావాలా అన్నాం. కరెక్ట్గా మూడో నెల మార్చి 3 నెలలకి పూర్తిగా అభివృద్ధి పరిచి ఈద్గాను ఇంకా కొంత భాగం ఉంటే కూడా చేయిస్తామని చెప్పి పూర్తిగా అభివృద్ధి పరిచి అన్ని నమాజ్ వాళ్ళు కావచ్చు, అన్ని అనేక కార్యక్రమాలు ఇచ్చిన ఘనత ఒక్క బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి దక్కింది. శ్రీకాళహస్తి ముస్లింల ముద్దు బిడ్డ అని మేము గర్వంగా చెప్పుకునే విధంగా ఈరోజు ఆయన నిలబడ్డం మాకందరికీ గర్వించదగ్గ విషయం. గతంలో కూడా మాజీ మంత్రివర్యులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు మాకు అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ఈద్గాలు కావచ్చు, షాదీ మహాళ్ళు కావచ్చు, అనేక నాటి ఇచ్చిన ఘనత ఆయనకి దక్కింది. ఆయన తనయుడు ఈరోజు అదే అభివృద్ధి బాటలో ముస్లింలకు ముద్దు బిడ్డ మా నాయన ఏ విధంగా ఉన్నారో ఆ విధంగా నేను మీకు అభివృద్ధి చేసి పరుస్తానని చిన్న సింపుల్ చూపించారు. ఇంకా కూడా చాలా ఉన్నాయి. ఈరోజు ముస్లింలకి వెన్నుదన్నుగా నిలబడిన ఏకైక వ్యక్తులు బొజ్జల ఫ్యామిలీ అని మేము గర్వంగా చెప్పుకునే విధంగా తండ్రికి తగ్గ తనయుడుగా.
الله أكبر، الله أكبر. سمع الله لمن حمده. الله أكبر، الله أكبر، الله أكبر.
ऐ अल्लाह, हमें पक्का नमाजी बना दे। ऐ अल्लाह, पांच नमाजें एहतिमाम के साथ पढ़ना आसान फरमा। ऐ अल्लाह, दीन और शरीयत पर चलना आसान फरमा। ऐ अल्लाह, हमारे मामलात को अल्लाह दुरुस्त फरमा। हमारी माशरत को इस्लामी माशरा बना। ऐ अल्लाह, हमारे अखलाक को दुरुस्त फरमा। फैलाकर अल्लाह आपसे मांग रहे हैं, ऐ अल्लाह तो कबूल फरमा। ऐ अल्लाह, हम सब के ज़िंदगियों में बरकत अता फरमा।